బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురం జిల్లా తాడిపత్రిలో హై టెన్షన్ నెలకొంది. తాడిపత్రికి మాజీ mla kethireddy pedda reddy వస్తుండటంతో పోలీసులు అరెస్ట్ అలర్ట్ అయ్యారు. పెద్దారెడ్డి రాకతో jc prabhakar reddy ఇంటి వద్దకు టీడీపీ శ్రేణులు భారీగా చేరుకుంటున్నారు. ఈ తరుణంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో హైటెన్షన్ నెలకొంది. తాడిపత్రికి మాజీ mla kethireddy pedda reddy వస్తుండటంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. పెద్దారెడ్డి రాకతో jc prabhakar reddy ఇంటి వద్దకు టీడీపీ శ్రేణులు భారీగా చేరుకుంటున్నారు. ఈ తరుణంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రామాంజనేయులు అందిస్తారు. ఎస్ రామాంజనేయులు, jc prabhakar reddy ఇంటి వద్దకు టీడీపీ శ్రేణులు భారీగా చేరుకున్నట్లు తెలుస్తుంది. అండ్ అక్కడ పోలీసులు కూడా అలర్ట్ అయినట్లు తెలుస్తుంది. ఏంటి సిచ్యువేషన్ ప్రెసెంట్ అక్కడ?
ప్రధానంగా కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని Tadipatri పట్టణంలోకి రాకోకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు. ఆయన Tadipatri పట్టణంలోకి వస్తే గొడవలు చెలరేగుతాయి అని చెప్పేసి ఆ భావంతో పోలీసులు ఆయన్ని ప్రతిసారి తాడిపత్రికి వచ్చే ప్రతిసారి కూడా పోలీసులు అడ్డుకునే ఉంటున్నారు, అరెస్ట్ చేస్తున్నారు. ప్రధానంగా ఆయనకు తాడిపత్రికి రావద్దని చెప్పేసి ఇప్పటికే పోలీసులు స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. అయినప్పటికీ తన వ్యక్తిగత పనులు, రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల మీద తాడిపత్రికి వచ్చేకి నాకు హక్కు ఉంది అని చెప్పేసి ఆయన అనేక సందర్భాల్లో పోలీసులతో వాదన పెట్టుకున్నటువంటి నేపథ్యంలోనే ఈ రకంగా పోలీసులు ఆయన్ని అడ్డుకుంటూ వస్తున్నారు. లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుందని చెప్పేసి పోలీసులు ఆయనని ప్రతిసారి అడ్డుకునే వస్తున్నారు. అయితే ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ రోజు వచ్చి తీరుతాను అని చెప్పేసి తిమ్మంపల్లి సొంత గ్రామం నుంచి ఆయన Tadipatri పట్టణానికి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే అక్కడ పెద్దారెడ్డిని తాడిపత్రికి రాకోకుండా తిమ్మంపల్లిలోనే ఆయన పోలీసులు ప్రస్తుతం అడ్డుకున్నారు. అయితే ఇదే నేపథ్యంలోనే ఆయన తాడిపత్రికి వస్తున్నాడని సమాచారం అందుకున్నటువంటి పోలీసులు వైపున పకడ్బందీ ఏర్పాట్లు చేసి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించగా, మరోవైపున jc prabhakar reddy ఇంటి వద్ద మొత్తం టీడీపీ శ్రేణులందరూ కూడా భారీగా చేరుకున్నారు. అటువైపు నుంచి ఏమాత్రం యాక్షన్ ఉన్నా ఈ ఇటువైపు నుంచి కూడా యాక్షన్ పెట్టుకునేటట్టుగా గొడవలు చెలరేగే విధంగా కూడా టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున jc prabhakar reddy నివాసం వద్దకు చేరుకున్నారు. ఇదే నేపథ్యంలోనే రవాణా శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి కూడా ఇవాళ Tadipatri పట్టణానికి చేరుకొని jc prabhakar రెడ్డితో ప్రస్తుతము మంతనాలు చేస్తున్నారు. అయితే చాలా రోజుల నుంచి కూడా తాడిపత్రికి వస్తున్నప్పటికీ నాకు తాడిపత్రిలో తిరిగే స్వేచ్ఛ లేదా అంటూ కూడా పెద్దారెడ్డి ప్రశ్నిస్తూనే వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఇవాళ తాడిపత్రికి వచ్చే ప్రయత్నం చేస్తుంటే ప్రస్తుతం ఇప్పుడు తాడిపత్రిలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆ ప్రస్తుతం హైటెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. తాడిపత్రికి వస్తే మాత్రం అడ్డుకొని తీరుతామని చెప్పేసి ఓ వైపున జేసీ ప్రభాకర్ రెడ్డికి సంబంధించినటువంటి కార్యకర్తలు, అభిమానులు అడ్డుకునే ప్రయత్నం చేస్తుంటే పోలీసులు లాండ్ ఆర్డర్ సమస్య రాకోకుండా పెద్ద ఎత్తున పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. అయితే తాడిపత్రికి వస్తే మాత్రం అల్లర్లు చెలరేగుతాయనే ఉద్దేశంతోనే పోలీసులు పెద్దారెడ్డిని అడ్డుకుంటున్నామని చెప్పి పోలీస్ సైడ్ నుంచి వాళ్ళు చెప్తున్నప్పటికీ ప్రస్తుతానికైతే ఆయన్ని తిమ్మంపల్లిలోనే పోలీసులు అడ్డగించారు. ఆయన కూడా ఇందాకనే మీడియాతో మాట్లాడుతూ ఇది ప్రజాస్వామ్యంలో ఏ వ్యక్తి అయినా సరే ఎక్కడికైనా వెళ్లే హక్కు ఉంది, మరి నా హక్కును పోలీసులు హరిస్తున్నారు అని చెప్పేసి ఆయన పోలీసుల మీద తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఇంకా చూడాల్సి ఉంది సుజాత.